sangareddy జిల్లా కొండాపూర్ మండల కేంద్రంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ప్రారంభించిన TPCC working president MLA Jaggareddy. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ, ఈ గోదాంలను రైతులు అందరూ ఉపయోగించుకోవాలన్నారు. రైతుల కోసం ఇది ఒక మంచి ఆలోచన, మంచి కార్యక్రమం అన్నారు. ఈ కార్యక్రమంలో కొండాపూర్ మండల ఎంపీపీ మనోజ్ రెడ్డి, కొండాపూర్ ఎంపీటీసీ నరసింహారెడ్డి మరియు నాయకులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ఏదన్నా కానీ మీకు మండలానికి ఏమన్నా ఫలానా ఏదున్నా కూడా మీకు మీ ఎంపీటీసీలలో, మీ ఎంపీటీసీలు సర్పంచ్లకు అందరికి చెప్పండి. డిపార్ట్మెంట్ పరంగా కానీ ఇంకేదన్నా మీకు ఏదైనా పెండింగ్స్ ఉన్నాయో ఆ రోజు నేను ఒక ఎన్ని గంటలైనా కానీ 4 గంటలు కానీ 5 గంటలు కానీ ఆ రోజు సమావేశం పెడతా. ఆర్డీఓ కూడా వస్తాడు ఆ మీటింగ్కి. ఆర్డీఓ వస్తే చాలా రెవెన్యూ ఇష్యూస్ ఎంఆర్ఓ ఉంటుంది కాబట్టి కొంత డిసిషన్ చేస్తాము. అదే కాకుండా డిస్టిక్ ఆఫీసర్లను కూడా పిలుస్తారు. నేను మీ కన్సల్ట్ ఇప్పుడు డబల్ బెడ్రూమ్ ఉంది, డిస్టిక్ ఆఫీసర్లను కూడా పిలుస్తాను. రఘు గారికి ఒకసారి చెప్తాను. నేను మళ్ళా చేసి డిస్కస్ చేసి మళ్ళీ మీరు తర్వాత ఆఫీసుల చుట్టూ తిరుగుడు కాకుండా నెక్స్ట్ జనరల్ బాడీ మీటింగ్ రోజు మీరు దాన్ని చెకప్ చేసుకుంటే సరిపోతుంది. ఆ రకంగా మనం ప్లాన్ చేద్దాం. అలియాబాద్ అనే గ్రామం దగ్గర మరి ఒక రైతులకు వెసులుబాటు ఉండేటట్టుగా ఈ శివార్లో, తొగరపల్లి శివార్లో, అలియాబాద్ శివార్లో మరి ఇక్కడ ఒక గోదాము కట్టుకోవడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే రైతులు పండించిన పంట వర్షాలలో తడవకుండా సేఫ్గా ఉంచుకోవడానికి ఈ గోదామును ఉపయోగించుకోవాలని మరి ఇది వాళ్ళు సొసైటీ ద్వారా మాణికెరెడ్డి చైర్మన్, వాళ్ళకి సంబంధించిన వైస్ చైర్మన్ బలవంత్ రెడ్డి, వాళ్ళ డైరెక్టర్సు, సొసైటీ చైర్మన్లు, మండల ప్రెసిడెంట్ మనోజు, ఇంకా సర్పంచ్లు కూడా అందరూ కూడా ఉన్నారు. కొండాపూర్ కానివ్వండి, లేదా అలియాబాద్కి సంబంధించి లేదా మల్లేశము, గిర్మాపూర్ కానీ మొత్తం సర్పంచులు అటెండ్ అయ్యారు. మొత్తం మీద ఇది ఒక మంచి కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన కోఆపరేటివ్ బ్యాంక్ అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. ఎంఆర్ఓ అధికారులు కూడా పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో. పెద్ద మనిషి మా మోహన్ రెడ్డి సార్, పెద్ద మనిషి కొండాపూర్, ఇప్పుడు ఏమున్నావేను మాజీ చైర్మన్ సొసైటీ కదా, సొసైటీ మాజీ చైర్మన్ కొండాపూర్ పటేల్ మోహన్ రెడ్డి పటేల్ కూడా ప్రోగ్రాంలో పాల్గొన్నారు.
మాజీ చైర్మన్.
చాలామంది ఇంకా మా అందరూ కూడా పాల్గొన్నారు. ప్రధానంగా ఏంటంటే ఇది చాలా అవసరం కూడా, మంచి ఆలోచనతోటి మరి ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులందరూ ప్రధానంగా మాణిక్యరెడ్డి వాళ్ళ యొక్క కమిటీ సొసైటీ ద్వారా ఈరోజు ఈ యొక్క గోదాం కట్టుకొని రైతులకు వాస్తవం కూడా ఎప్పుడు వానలు పడుతూ ఏమైతే తెలియదు కాబట్టి ఇలా స్టోరేజ్ పెట్టుకోవడానికి చాలా వెసులుబాటు ఉంటుంది. అట్లానే ఈ గ్రామానికి అలియాబాద్ అనే కాకుండా మిగతా గ్రామంలో ఎవరైనా సరే ఎమర్జెన్సీ ఉంటే ఇక్కడ పెట్టుకునేటట్టు ఒక సౌలత్ ఏర్పాటు చేసుకున్న సందర్భంలో దీన్ని ఇనాగ్రేషన్కి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా
మారేపల్లి కూడా వచ్చింది. మారేపల్లి సొసైటీ కూడా శాంక్షన్ అయింది.
మారేపల్లి సొసైటీకి కూడా శాంక్షన్ ఉంది. అంటే మిగతా సొసైటీలు చైర్మన్లు కూడా వాళ్ళు కూడా కట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద ఒక మంచి కార్యక్రమం రైతుల కోసము, రైతులు ఇబ్బంది పడకుండా వాళ్ళకు వెసులుబాటు ఉండేటట్టుగా, వాళ్ళ ధాన్యానికి కొంత సెక్యూరిటీ ఉండేటట్టుగా ఈ యొక్క ఏర్పాటు చేసుకున్న స్థానంలో వాళ్ళ కష్టానికి వాళ్ళకి అభినందిస్తూ ఇలాంటి అనేక కార్యక్రమాలు ఇంకా మునుముందు స్థానికంగా ఉన్నటువంటి ఎంపీటీసీలు కానివ్వండి, సర్పంచులు కానివ్వండి, మండల ప్రెసిడెంట్లు, మిగతా మాజీ నాయకులు ఎవరైనా సరే అందరూ భాగస్వామితో ఒక మంచి కార్యక్రమాలు ఈ రకంగా చేసుకోవాలని తెలియజేస్తూ అందరికీ కూడా మరి ఇలాంటి కార్యక్రమాన్ని చేసినటువంటి కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, మెంబర్లందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాను. మారేపల్లికేమో 24 లక్షలతో అంట, ఇక్కడేమో 30 లక్షలు. ఇది 30 లక్షలని సొసైటీ చైర్మన్ మాణిక్ రెడ్డి, బలవంత్ రెడ్డి చెప్తున్నాడు.
ఇది 500 మెట్రిక్ టన్నులు, అది 300 మెట్రిక్.
అచ్చా, ఇది 500 మెట్రిక్ టన్ అంటే ఇది, అది 300 మారేపల్లి. ఇట్లా వెసులుబాటు అందరికీ ఉండేటట్టుగా మంచిగా చేస్తున్నారు. ఈ ఫండ్స్ కూడా వాళ్ళ సొసైటీ, వాళ్ళ ఓన్ సొసైటీ ఫండ్స్ ద్వారా, సొసైటీ అంటే ప్రభుత్వమే కాబట్టి ఇది మంచి పరిణామం, మంచి రైతుల కోసం మంచి కార్యక్రమం.